ఎండి కొండాలు ఏలేటోడా, అడ్డపొట్టు శంకరుడా, జోలె పట్టుకొని తిరిగేటోడా, జగాలనుగా సజంగముడా, కంఠాన గరళాన్ని దాసినోడా, కంటి చూపుతో సృష్టిని నడిపేటోడా, ఆది అంతాలు లేనివాడా, అండపిండ బ్రహ్మాండాలు నిండినోడా, నాగభరణుడా, నంది వాహనుడా, కేదారినాథుడా, కాశీ విశ్వేశ్వరుడా, భీమశంకర ఓంకారేశ్వర శ్రీకాళేశ్వర మహారాజ రాజేశ్వర. కొండాలు ఏలేటోడా, అట్టపొట్టు శంకరుడా, జోలె పట్టుకొని తిరిగేటోడా, జగాలనుగా సజంగముడా, కంఠాన గరళాన్ని దాసినోడా, కంటి చూపుతో సృష్టిని నడిపేటోడా, ఆది అంతాలు లేనివాడా, అండపిండ బ్రహ్మాండాలు నిండినోడా. పాలకాయ కొట్టేరే, పాయసాలు వండేరే, పప్పు బెల్లం కలిపి పలారాలు పంచేరే, పలారాలు పంచేరే, గండా దీపాలు ఘనముగా వెలిగించేరే, గండాలు పాపమని పప్పతులు పట్టేరే, పప్పతులు పట్టేరే, లింగాన రూపాయి తంపన కోడెను కట్టిన వారికి సుట్టానివే, తడిపట్ట తానాలు గుడి చుట్టూ దండాలు మొక్కిన వారికి దిక్కు నీవే. యములాడ రాజన్న శ్రీశైల మల్లన్న, ఏ పేరున పిలిచిన గాని పలికేటి దేవుడవే, పలికేటి దేవుడవే. కోరితే కొడుకులనిచ్చి అడిగితే ఆడబిడ్డలనిచ్చే, తీరు తీరు పూజలనుందే మా ఇంటి దేవుడవే. ఎండి కొండాలు ఏలేటోడా, అడ్డపొట్టు శంకరుడా, జోలె పట్టుకొని తిరిగేటోడా, జగాలనుగా సజంగముడా, కంఠాన గరళాన్ని దాసినోడా, కంటి చూపుతో సృష్టిని నడిపేటోడా, ఆది అంతాలు లేనివాడా, అండపిండ బ్రహ్మాండాలు నిండినోడా.
భక్త మహాశయులకు విజ్ఞప్తి, మహాశివరాత్రి మహోత్సవానికి విచ్చేస్తున్న భక్తులకు అగ్నికుల క్షత్రియ.
నీ ఆత్మలేనిదే చీమైన గుట్టదే, నరులకు అంటని నీ లీలలు చిత్రాలులే, లీలలు చిత్రాలులే. కొప్పుల గంగమ్మ పక్కన పార్వతమ్మ, ఇద్దరు సతుల ముద్దుల ముక్కంటీశ్వరుడవే, ముక్కంటీశ్వరుడవే. నిండొక్క పొత్తులు దండి నైవేద్యాలు మనసారా నీ ముందు పెట్టినమే. కైలాసవాసుడా కరుణాల దేవుడా కరుణించమని నిన్ను వేడుకుంటామే. త్రిలోక పూజ్యుడా త్రిశూలధారుడా, పంచభూతాలకు అధిపతివి నీవురా, అధిపతివి నీవురా. శరణని కొలిచిన వరములనిచ్చేదనా, అభిషేక ప్రియుడా అద్వైత భాస్కరుడా. దేవాను దేవుళ్ళు మెచ్చినోడా, ఒప్పు జక్కుల పూజలు అందినోడా, అనంత జీవకోటి లేనినోడా, నీవు ఆత్మలింగానివే మాయలోడా. కోటి లింగాల దర్శనమిచ్చేటోడా, కురవి వీరన్న వైదరికి చేరినోడా, నటరాజ నాట్యాలు ఆడేటోడా, నాకు పామును మెడ చుట్టూ చుట్టినోడా, నాగభరణుడా నంది వాహనుడా, కేదారినాథుడా కాశీ విశ్వేశ్వరుడా, భీమశంకర ఓంకారేశ్వర శ్రీకాళేశ్వర మహారాజ రాజేశ్వర.
జన్నేటి కుమారస్వామి గారు వంద రూపాయలు. పురం వాస్తవ్యులు వారిని వారి కుటుంబాన్ని స్వామి. పుప్పాల చంద్రశేఖర్ గారు వంద రూపాయలు విరాళం ఇచ్చారు. డి రాధాకృష్ణ గారు వంద రూపాయలు విరాళం ఇచ్చారు. డి ప్రసాద్ అంకుల్ వంద రూపాయలు విరాళం ఇచ్చారు. వారిని వారి కుటుంబాన్ని స్వామి చల్లగా కాపాడుగాక.
ఎండి కొండాలు ఏలేటోడా, అడ్డబొట్టు శంకరుడా, జోలె పట్టుకొని తిరిగేటోడా, జగాలనుగా జంగముడా, కంఠాన గరళాన్ని దాసినోడా, కంటి చూపుతో సృష్టిని నడిపేటోడా, ఆది అంతాలు లేనివాడా, అండపిండ బ్రహ్మాండాలు నిండినోడా.
శ్రీగణపతి గారు వంద రూపాయలు విరాళం రేవతి గారు వంద రూపాయలు విరాళం ఇచ్చారు. వారిని వారి కుటుంబాన్ని స్వామి చల్లగా కాపాడుగాక.
ఎండి కొండాలు ఏలేటోడా, అడ్డబొట్టు శంకరుడా, జోలె పట్టుకొని తిరిగేటోడా, జగాలనుగా జంగముడా, కంఠాన గరళాన్ని దాసినోడా, కంటి చూపుతో సృష్టిని నడిపేటోడా, ఆది అంతాలు లేనివాడా, అండపిండ బ్రహ్మాండాలు నిండినోడా, నాగభరణుడా నంది వాహనుడా, కేదారినాథుడా కాశీ విశ్వేశ్వరుడా, భీమశంకర ఓంకారేశ్వర శ్రీకాళేశ్వర మహారాజ రాజేశ్వర. కొండాలు ఏలేటోడా, అడ్డబొట్టు శంకరుడా, జోలె పట్టుకొని తిరిగేటోడా, జంగముడా, కంఠాన గరళాన్ని దాసినోడా, కంటి చూపుతో సృష్టిని నడిపేటోడా, ఆది అంతాలు లేనివాడా, అండపిండ బ్రహ్మాండాలు నిండినోడా.
దేవుడికి భక్తులందరూ సమానమే. ఇవాళ మహాశివరాత్రి. నేను నేను నాతో పాటు చాలా మంది భక్తులు వచ్చారు. నేను ఆ దారిలో వెళ్తే వీళ్ళందరికీ ఇబ్బంది కాబట్టి నేను భక్తులు అందరితో కలిసి వెళ్ళి దైవ దర్శనం చేసుకోవడానికి మంచి కార్యక్రమం.
వంద రూపాయలు విరాళం ఇచ్చారు. వారిని వారి కుటుంబాన్ని స్వామి చల్లగా కాపాడుగాక.
రాబోయే రోజుల్లో కూడా అలాగే చేస్తాను.
స్వామి వారికి విరాళాలు
మహోత్సవాలు అత్యంత వైభవంగా కొనసాగుతున్నాయి.
వర్మ ఐదు వందల రూపాయలు విరాళం ఇస్తున్నారు. వారిని వారి కుటుంబాన్ని పాతాళ భోగేశ్వర స్వామి వారు చల్లగా కాసి కాపాడాల్సిందిగా కోరుతున్నాం.
ఎన్నడూ లేని విధంగా ఈ ఆలయ అభివృద్ధి కోసం భక్తులకు అన్ని మౌలిక సదుపాయాలు అందించాలనేటువంటి మంచి ఉద్దేశంతో పాలకవర్గం, అలాగే ఈ గ్రామ పంచాయతీ పాలకవర్గం,
సోము సన్యాసరావు గారు చిన్నమేడ వాస్తవ్యులు వంద రూపాయలు విరాళం ఇస్తున్నారు.
మా ఉన్నటువంటి మిత్రులు అందరూ కలిసి
వారిని వారి కుటుంబాన్ని పాతాళ భోగేశ్వర స్వామి చల్లగా కాసి కాపాడాల్సిందిగా కోరుతున్నాం.
స్వామివారికి వచ్చినటువంటి భక్తులకు సకల సౌకర్యాలు కల్పించాలని, ముందుగా మౌలిక వసతులు, స్వామివారి దర్శనానికి వెళ్ళేటువంటి భక్తులు మౌలిక వసతులు కల్పించాలని ఈ సంవత్సరం పెద్ద ఎత్తున ఒక మంచి
కోడేరు సుబ్రహ్మణ్యం గారు వంద రూపాయలు విరాళం ఇస్తున్నారు. వారిని వారి కుటుంబాన్ని పాతాళ భోగేశ్వర స్వామి వారు చల్లగా కాసి కాపాడాల్సిందిగా కోరుతున్నాం.
ధర్మాసు భోగేశ్వరరావు గారు యాభై రూపాయలు విరాళం ఇచ్చారు.
విధానంతో ముందుకు వెళ్లారు. అందుకే ఈ రోజున ఎంత వేలాది మంది భక్తులు వచ్చినా ఎండ అనేది కూడా తగలకుండా చక్కని చలువ పందిళ్ళు వేసి ఆ చలువ పందిళ్ళలో వేలాది మంది ఉన్నా కూడా ఇబ్బంది లేనట్టుగా చేయటం అనేది చాలా గొప్ప విషయం.
వారిని వారి కుటుంబాన్ని భోగేశ్వర స్వామి చల్లగా కాపాడుగాక. అమ్మా పేరేంటమ్మా? కొద్దిగడ్డ పెద్దిట్లమ్మ గారు యాభై రూపాయలు విరాళం ఇచ్చారు. వారిని వారి కుటుంబాన్ని ఆ స్వామి చల్లగా కాపాడుగాక.
అంతేకాకుండా ఈ స్వామివారికి ప్రాకార మండపం నాలుగు కోట్ల ఎనభై లక్షల రూపాయలతోటి, ప్రైవేటు నిధులు దాతల సహాయ సహకారాలతో నాలుగు కోట్ల ఎనభై లక్షల రూపాయలతోటి ప్రాకార మండపం నిర్మాణం కొనసాగుతుంది.
తెగ తుమ్మడి రాగం ప్రసాద్ గారు వంద రూపాయలు విరాళం. వారిని వారి కుటుంబాన్ని ఆ స్వామి చల్లగా కాపాడుగాక.
ప్రాకార మండపం కొనసాగిన తర్వాత మరో ఐదు కోట్ల రూపాయలతోటి స్వామివారి దేవాలయం మండపం కూడా, ప్రముఖ ప్రధాన మండపం కూడా నిర్మాణం కొనసాగుతుంది.
వంద రూపాయలు స్వామి వారికి విరాళాలు ఇచ్చే భక్తులు మా కౌంటర్ దగ్గర అందించండి.
ఇది రేపు రాబో సంవత్సర కాలంలో పూర్తి అవుతుంది.
స్వామి వారికి విరాళాలు ఇచ్చే భక్తులు మా కౌంటర్ దగ్గర అందించండి.
రేపు రాబో భక్తులందరూ కూడా ఇది గొప్ప ఒక అనుభూతి.
మీ పేర్లు ఇక్కడ చదవబడుతున్నాయి.
స్వామివారి దగ్గరికి వచ్చామంటే అసలు పాతాళ భోగేశ్వర స్వామి అంటే పాతాళంలో ఉన్నట్టుగానే మరి స్వామివారి దగ్గరికి వెళ్ళి భక్తులందరూ కూడా పైకి కిందకి వెళ్ళి ఓ పదిహేను పదహారు మెట్లు దిగి వెళ్ళి స్వామివారికి దర్శనం చేసుకునే విధంగా కూడా అన్ని విధానాలకు కూడా పునఃప్రతిష్ఠ కార్యక్రమాలు, పునః నిర్మాణ కార్యక్రమాలు కొనసాగుతున్నాయి.
ప్రతి రూపాయికి కూడా రసీదు ఇవ్వబడుతుంది. శ్రీ పాతాళ భోగేశ్వర స్వామి వారికి విరాళాలు ఇచ్చేటువంటి భక్తులు మా కౌంటర్ దగ్గర అందించవలసిందిగా కోరుతున్నాం. ఏమ్మా, ఎవరో పిల్లోడు తప్పిపోయాడంట, ఒకసారి చూడండి.
తప్పకుండా ఈ రోజున వచ్చినటువంటి భక్తులందరూ కూడా నేను శివరాత్రి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
గుడేదులగుండంగా ఉన్నాడు బాబు,
ఈ మహాశివరాత్రి సందర్భంగా ప్రతి సంవత్సరం వచ్చేటువంటి శ్రీ పాతాళ భోగేశ్వర స్వామి వారి దగ్గరికి వచ్చే భక్తులందరూ కూడా సంవత్సరం సంవత్సరానికి కూడా ఈ సంవత్సరం చూస్తే అందరూ కూడా చాలా సంతోషాన్ని వ్యక్తం చేస్తున్నారు.
గుడేదులగుండంగా పిల్లోడు ఏడుస్తున్నాడు చూడండి. ఎవరి బిడ్డన్నా తప్పిపోతే కనుక తల్లిదండ్రులు రావాలి. ఆ చిన్న పిల్లోడు ఏడుస్తున్నాడు, గుడేదులగుండంగానే ఉన్నాడు చూడండి అమ్మా.
బ్రహ్మాండంగా వసతులు ఉన్నాయి, చలువ పందిళ్లు ఉన్నాయి, అభివృద్ధి జరుగుతుంది, నిర్మాణాలు కొనసాగుతున్నాయి. ఇంత గొప్పగా ఎప్పుడు ఏనాడు చూడలేదు. ఇది స్వామివారి దయ, స్వామివారి ఆశీస్సులు అన్ని కొనసాగుతున్నాయని ఇవాళ స్వామివారి దర్శనానికి వచ్చే ప్రతి భక్తులు కూడా సంతోషపడుతున్నారు. రేపు రాబో కాలం మరి ఇంకా మంచి కార్యక్రమాలు జరుగుతాయని స్వామి.
దాసరి వెంకటరమణ గారు నూట ఇరవై రూపాయలు విరాళం ఇచ్చారు.